Hi dear aspirants, so మనం ఈ వీడియోలో కొత్త పార్లమెంట్కి పాత పార్లమెంట్కి మధ్య ఉండేటువంటి డిఫరెన్సెస్ అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో కొత్త పార్లమెంటు అనేది ఎప్పుడు శంకుస్థాపన అనేది చేశారు అంటే two thousand twenty December ten. So మరి పాత పార్లమెంట్ ఎప్పుడు శంకుస్థాపన చేయబడింది అంటే nineteen twenty one February twelve. అదేవిధంగా అంతస్తులు అంటే ఎన్ని ఫ్లోర్స్ అనేవి ఉన్నాయి. సో కొత్తది ఫోర్ ఫ్లోర్స్ ఉంటే పాతది అనేది టూ ఫ్లోర్స్ అనేవి ఉన్నాయి. సో కొత్త పార్లమెంట్ భవనం అనేది ఒక సిక్స్టీన్ ఎకరాస్ అనేది ఆక్యుపై చేసినట్లయితే ఓల్డ్ పార్లమెంట్ అనేది సిక్స్ ఎకరాస్ అనేది ఆక్యుపై చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్త పార్లమెంట్ అనేది ప్రధానంగా ఎనిమిది వందల ఎనభై ఎనిమిది లోక్సభ సీట్లు, సో రాజ్యసభ సీట్లు మూడు వందల ఎనభై నాలుగు రాజ్యసభ సీట్లకు సరిపోయే విధంగా అనేది రూపుదిద్దడం జరిగింది. అదేవిధంగా లోక్సభ ప్రజెంట్ లోక్సభ ఐదు వందల యాభై రెండు మరియు రెండు వందల యాభై సీట్లతో అనేది రూపుదిద్దుకోవడం జరిగింది. సో నిర్మాణ వ్యయం so two years five months eighteen days అనేది పట్టింది కొత్త పార్లమెంట్కి. అదే ఓల్డ్ పార్లమెంట్కి five years eleven months six days అనేది పట్టింది. అదేవిధంగా ఖర్చు సో ఎయిటీ సిక్స్టీ టూ అనేది ఎస్టిమేషన్ అయిపోయింది. టోటల్గా ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ అయింది న్యూ పార్లమెంట్కి. సో ఓల్డ్ పార్లమెంట్కి ఎయిటీ త్రీ ల్యాక్స్ అనేది అయింది. అదేవిధంగా ఆర్కిటెక్చర్ అనేది వచ్చేసరికి సో భీమల్ పటేల్ అనే వ్యక్తి ఆర్కిటెక్చర్గా ఉండడం జరిగింది. సో పాతదానికి Edwin Lutyens and Edwin Baker అనేటువంటి వ్యక్తులు అనేది సో పాతదానికి అనేది ఉండటం జరిగింది. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఈ కొత్త కొత్త పార్లమెంటు పాత పార్లమెంట్ నుండి so exam point of view ఖచ్చితంగా అడిగే అవకాశం అనేది ఉంటుంది. So thank you, thank you for all.